Aalokanam విశ్లేషణ వేదికకు స్వాగతం. రామాయణ విశేషాలు ధారావాహికలో భాగంగా ఈరోజు నేను చెప్పబోయే 24వ అంశం శ్రీరాముడి వంశ చరిత్ర. శ్రీరాముడు తన సోదరుడు లక్ష్మణుడితో కలిసి విశ్వామిత్ర మహర్షితో మిథిలా నగరానికి చేరుకున్నాడు. అక్కడ గురువుగారి ఆదేశం మేరకు శివధనుస్సును ఎక్కుపెట్టాడు. ఎక్కుపెట్టడమే కాదు, శివధనుస్సును విరిచాడు. అంతకుముందే జనకమహారాజు ఎవరైతే ఈ శివధనుస్సును ఎక్కుపెట్టగలుగుతారో వాళ్లకు తన కూతురు సీతను ఇచ్చి వివాహం చేస్తానని ప్రకటించి ఉన్నాడు. ఇప్పుడు శ్రీరాముడు శివధనుస్సును ఎక్కుపెట్టడం మాత్రమే కాదు, దాన్ని విరిచేశాడు కూడా. జనకుడు అది చూచి చాలా ఆనందపడ్డాడు. ఆనందపడి వెంటనే ఈ సంతోషకర వార్తను శ్రీరాముడి తండ్రి అయిన దశరథుడికి మంత్రుల ద్వారా పంపించాడు. అయ్యా, మీ కుమారుడు శివధనుస్సును విరిచాడు. నా ప్రకటన ప్రకారం నా కుమార్తె అయిన సీతను మీ కుమారుడికి ఇచ్చి వివాహం జరిపించాలనుకుంటున్నాను. అందుచేత దీనికి మీరు అంగీకరించి బంధుమిత్రులతో తరలి ఇక్కడికి వచ్చినట్లయితే వాళ్ళకి వివాహం జరిపిద్దాము అని ఆహ్వానించాడు. దశరథుడు కూడా చాలా సంతోషపడ్డాడు, పొంగిపోయాడు. వెంటనే తన పురోహితులతో మంత్రులతో ఆ విషయం అంతా చెప్పాడు. వాళ్ళు కూడా సరదా పడ్డారు. ఇప్పుడు దశరథ మహారాజు తన బంధువర్గంతో, అంతఃపుర స్త్రీలతో అందరితో కలిసి జనక మహారాజు యొక్క రాజధాని అయిన మిథిలా నగరానికి వచ్చాడు. ఆ వచ్చిన వాళ్ళందరికీ జనక మహారాజు అద్భుతమైనటువంటి ఆత్మీయ ఆతిథ్యం ఇచ్చాడు. అందరూ సంతోషంగా ఉన్నారు. కుశల ప్రశ్నలయ్యాయి, పెళ్లి ప్రస్తావనలు జరుగుతూ ఉన్నాయి. సాధారణంగా మరి వధూవరులకు వివాహం చేసే ముందు అటు పెళ్లి కూతురు తరపు వారు, ఇటు పెళ్లి కొడుకు తరపు వారు కూడా తమ తమ పూర్వీకుల గురించి ప్రస్తావించుకుంటూ ఉంటారు. తమ వంశంలో ఉన్నటువంటి గొప్పవాళ్ళ గురించి ముచ్చరించుకుంటూ ఉంటారు. మరి వంశ వృక్షాన్ని కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఈ సంప్రదాయం మనకి రామాయణ కాలం నుంచి ఉందని తెలుస్తుంది. ఈ వివాహ ప్రస్తావన సమయంలో దశరథ మహారాజు యొక్క కులగురువైన వశిష్ఠుడు దశరథుడి యొక్క పూర్వీకుల గురించి, ఆయన యొక్క వంశక్రమాన్ని గురించి, ఆయన వంశ వృక్షం గురించి చాలా వివరంగా చెప్పాడు. ఆ వివరాలు మీకు నేను తెలియచేస్తాను. దశరథుడి యొక్క వంశానికి మూలపురుషుడు మరీచి. ఆయన బ్రహ్మమానసపుత్రుడు. ఈ మరీచి కుమారుడు కాశ్యపుడు. ఈ కాశ్యపుడుకు జన్మించిన వాడు సూర్యుడు. అందుచేతనే శ్రీరాముడి వంశాన్ని సూర్యవంశము అని అంటూ ఉంటారు. ఆ సూర్యుడి కుమారుడు మనువు. ఈయనే మొట్టమొదటి ప్రజాపతి. మనువు కుమారుడు ఇక్ష్వాకుడు. ఈయన్ని బట్టి శ్రీరాముడి యొక్క వంశానికి ఇక్ష్వాకు వంశము అని పేరు వచ్చింది. అంతేకాదు, ఈ అయోధ్య నగరాన్ని నిర్మించింది కూడా ఈ ఇక్ష్వాకువే.
ఇక్ష్వాకు కుమారుడు కుక్షి, ఆయనకు జన్మించినవాడు వికుక్షి, ఆయనకు పుట్టినవాడు బాణుడు, అతడి వారసుడు అనరణ్యుడు, అతనికి జన్మించిన వాడు పృథువు, పృథువు యొక్క కుమారుడే త్రిశంకువు. ఈ త్రిశంకువు గురించే విశ్వామిత్రుడు కృత్రిమ స్వర్గాన్ని నిర్మించాడని చెప్పి ఇంతకుముందు మనం వీడియోలో చెప్పుకున్నాం. ఈ త్రిశంకువు కుమారుడు దుందుమారుడు, ఆయన కుమారుడు యువనాశ్వుడు, ఆయనకి జన్మించిన వాడు మాంధాత, మాంధాత కుమారుడు సుసంధి, సుసంధి కుమారుడు ధ్రువసంధి, ధ్రువసంధికి జన్మించిన వాడే భరతుడు. భరతుడి పేరుతో మనకి పురాణాలలో మరో రెండు పేర్లు వినిపిస్తూ ఉంటాయి. ఒకటి, విశ్వామిత్రుడికి మేనకకు జన్మించినటువంటి భరతుడు ఒక ఆయన ఉన్నాడు. ఇది కాకుండా శ్రీరాముడు సోదరుడైనటువంటి భరతుడు కూడా ఉన్నాడు. వాళ్ళు వేరు. ఈ భరతుడు ధ్రువసంధికి జన్మించినవాడు. ఈ భరతుడి యొక్క కుమారుడు అసితుడు, అసితుడి కుమారుడు సగరుడు. ఈ సగరుడిని బట్టే సముద్రానికి సాగరము అని పేరు వచ్చింది. సగరుడి కుమారుడు అసమంజుడు, ఆయన కుమారుడు అంశుమంతుడు, అంశుమంతుడికి జన్మించిన వాడు దిలీపుడు, దిలీపుడికి జన్మించిన వాడు భగీరథుడు. ఈయనే స్వర్గలోకంలో ప్రవహించేటువంటి గంగను భూమి మీదకి తీసుకొచ్చి తన పితృదేవతలకు ఉత్తమ లోకాలు కలిగించడానికి ప్రయత్నం చేశాడు. ఈ భగీరథుడిని బట్టే గంగకు భాగీరథి అని పేరు వచ్చింది. ఈ భగీరథుడి కుమారుడు కకుత్సుడు. ఈ కకుత్సుడు కూడా బాగా ప్రసిద్ధి ఉన్నటువంటి మహారాజు. అందుచేతనే ఈ కకుత్సుడిని బట్టి వాళ్ళ వంశానికి కాకుత్స వంశము అని పేరు వచ్చింది. ఈ కకుత్సుడి యొక్క కుమారుడే రఘువు. ఈ రఘువును బట్టి వాళ్ళ వంశానికి రఘువంశము అని, అలాగే ఈ రఘువు తర్వాత ఆ వంశంలో ఉన్న వాళ్ళందరినీ కూడా రాఘవులు అని అంటారు. ఈ రఘువు యొక్క కుమారుడే ప్రవృద్ధుడు, ఆయన కుమారుడు కల్మాషపాదుడు, ఆయనకి జన్మించిన వాడు శంఖనుడు, శంఖనుడు కుమారుడు సుదర్శనుడు, సుదర్శను కుమారుడు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కుమారుడే శీఘ్రగుడు, శీఘ్రగుడికి జన్మించిన వాడు మరువు, మరువు యొక్క కుమారుడు ప్రశుశ్రుకుడు, ప్రశుశ్రుకుడికి జన్మించిన వాడు అంబరీషుడు, అంబరీషుడి యొక్క కుమారుడు నహుషుడు, నహుషుడికి జన్మించిన వాడు యయాతి, యయాతి కుమారుడు నాభాగుడు, నాభాగుడికి జన్మించిన వాడు అజుడు, ఆ అజుడి యొక్క కుమారుడే దశరథ మహారాజు. ఈ వంశవృక్షం అంతా వశిష్ఠుడు జనకుడి యొక్క బంధువర్గానికి అందరికీ కూడా ప్రకటించాడు. ఇక్కడ ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క కుమారుణ్ణి మనం చెప్పుకుంటూ రావటం జరిగింది. కానీ ఒక్కొక్కరికి ఈ ఒక్కొక్కరు మాత్రమే జన్మించారని మనం అనుకోవటానికి వీల్లేదు. కొంతమందికి ఇద్దరు ముగ్గురే కాదు, ఇంకా చాలామంది సంతానం కూడా ఉన్నారు. కాకపోతే ఆ శాఖలన్నీ చెప్పుకోకుండా ధారాసూత్రంగా ఉన్నటువంటి ప్రధాన శాఖను మనం ప్రస్తావించుకోవడం జరిగింది. ధన్యవాదాలు.